Hi viewers, welcome to my channel. Central government అయితే కిసాన్ ట్రాక్టర్ స్కీమ్ 2026లో అయితే కొత్త ట్రాక్టర్ కొనుగోలుపై 50% సబ్సిడీని అయితే ఇవ్వనుంది. రైతులకు నమస్కారం. భారతదేశానికి వెన్నెముక లాంటి రైతులకు వ్యవసాయ పనులను సులభతరం చేయడానికి మరియు దిగుబడిని పెంచడానికి యంత్రాల వాడకం అయితే చాలా ముఖ్యం. అయితే నేడు ట్రాక్టర్ ధర పెరుగుదల కారణంగా చిన్న మరియు సన్నకారు రైతుల నుండి అయితే వాటి కొనడం అయితే చాలా కష్టతరమైంది. అటువంటి రైతులకు సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం కిసాన్ ట్రాక్టర్ పథకం కింద భారీ సబ్సిడీని అయితే అందిస్తుంది. ఈ యంత్రీకరణ SMIలో భాగమైన ఈ పథకం ద్వారా రైతులకు సగం ధరకు అయితే ట్రాక్టర్లను పొందవచ్చు మరియు వాటి వ్యవసాయానికి ఆధునీకరించవచ్చు. ఈ పథకం యొక్క పూర్తి వివరాలు దీని యొక్క వీడియోలో తెలుసుకుందాం. ప్రాజెక్ట్ యొక్క ముఖ్యమైన లక్ష్యం మరియు రైతులకైతే ప్రయోజనాలు ఏంటంటే, ఈ ప్రాజెక్టు ప్రాథమిక లక్ష్యం రైతుల శ్రమను తగ్గించడం మరియు వ్యవసాయాన్ని వేగవంతం చేయడము. ఎద్దులను లేదా చేతితో చేసే పనులను రోజులు పడుతుంది, కానీ ట్రాక్టర్ ఉపయోగించడం ద్వారా అదే పనిని కొన్ని గంటల్లో పూర్తి చేయవచ్చు. ఇది రైతులకు సమయాన్ని అయితే ఆదా చేయడమే కాకుండా సరైన సమయంలో విత్తడానికి మరియు దున్నడానికి అయితే వీలు కల్పిస్తుంది. ముఖ్యంగా కార్మికుల కొరత ఉన్న ఈ రోజుల్లో యంత్రాల వాడకం రైతులు ఆర్థికంగా కూడా ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. దీని యొక్క సబ్సిడీ మొత్తం మరియు దీని యొక్క ప్రయోజనాలు చూసుకున్నట్లయితే, కిసాన్ ట్రాక్టర్ పథకం కింద రైతులు పొందే సబ్సిడీ మొత్తం వారి వర్గం ప్రకారంగా అయితే మారుతూ ఉంటుంది. అంటే జనరల్ కేటగిరీలో రైతులకు ట్రాక్టర్ మొత్తం ధరపై 50% సబ్సిడీ లభిస్తుంది. అంటే 5 లక్షల విలువైన ట్రాక్టర్ కేవలం 2,50,000కు మాత్రమే లభిస్తుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, షెడ్యూల్ కులాల మరియు షెడ్యూల్ తెగల రైతులకు అయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో 90 వరకు అయితే సబ్సిడీకి అయితే అర్హులు. అదేవిధంగా మహిళా రైతులకైతే మహిళల పేరుతో దరఖాస్తు దాఖలు చేసే ప్రభుత్వం మరియు ప్రత్యేక ప్రాధాన్యత మరియు అధిక రాయితీలు అయితే ఇస్తుంది. సబ్సిడీతో పాటు మిగిలిన మొత్తానికైతే బ్యాంకులు తక్కువ వడ్డీ రేట్లకు రుణ సౌకర్యాన్ని కూడా అందిస్తున్నాయి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అయితే కావాల్సిన అర్హతలు ఏమిటంటే, ప్రత్యేక నివాసి అంటే దరఖాస్తుదారు భారతదేశంలోని ఏదైనా రాష్ట్రంలో శాశ్వత నివాసి రైతు అయి ఉండాలి. అదేవిధంగా ఆదాయం కుటుంబ వార్షిక ఆదాయం అయితే 2 లక్షల కంటే తక్కువగా ఉండాలి. రైతు పేరు మీద సాగు భూమి ఉండాలి మరియు సంబంధిత పత్రాలు RTC/8A అయితే కంపల్సరీగా ఉండాలి. కొత్త వినియోగదారు గతంలో ఏ ప్రభుత్వ పథకం కింద ట్రాక్టర్ సబ్సిడీని అయితే పొంది ఉండకూడదు. కుటుంబంలో ఒకరు సభ్యుడు మాత్రమే ఈ సబ్సిడీని అయితే పొందేందుకు అర్హులు. దరఖాస్తు కావాల్సిన ముఖ్యమైన పత్రాలు ఏంటంటే, దరఖాస్తుదారుని యొక్క ఆధార్ కార్డు మరియు భూమి యొక్క దస్తావేజు, ఆర్టీసీ లేదా ఖాతా పుస్తకం వంటి భూమి రికార్డులు అయితే ఉండాలి. నివాస నిర్ధారణ కోసం రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి ఉండాలి. సబ్సిడీ డబ్బునైతే స్వీకరించడానికి యాక్టివ్గా ఉన్న బ్యాంకు పాస్బుక్ అయితే కన్ఫామ్గా ఉండాలి. మీరు కొనుగోలు చేయాలనుకుంటున్న ట్రాక్టర్ కోసం ఒక కొటేషన్ అయితే ప్రిపేర్ చేసుకొని అది అధికృత డీలర్ నుండి అయితే పొందాలి. ఇటీవలి పాస్పోర్ట్ సైజు ఫోటో అయితే ఒకటి కావాలి. దరఖాస్తు చేసుకోవడానికైతే సులభమైన మార్గం ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ద్వారా కూడా దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ పద్ధతి అయితే మీరు ఏపీకి చెందిన వారైతే మీ పోర్టల్లో సందర్శించవచ్చు, లేదా తెలంగాణ వారు అయితే తెలంగాణ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ నుండి అయితే వివరాలు అయితే పొందవచ్చు. ఆఫ్లైన్ అయితే మీ సమీపంలోనే ఉన్న రైతు సంబంధిత కేంద్రాన్ని లేదా తాలూకా వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని సందర్శించి దరఖాస్తు ఫారంను తీసుకొని సమర్పించవచ్చు. ఈ సౌకర్యం గ్రామ వన్ లేదా సిఎస్సి కేంద్రాల్లో కూడా అందుబాటులో ఉంది. దరఖాస్తును సమర్పించిన తర్వాత అధికారులు మీ భూమిని తనిఖీ చేసి దానిని ఆమోదిస్తారు. అప్పుడు మీరు ట్రాక్టర్ కొనుగోలు చేసి బిల్లును సమర్పించినట్లయితే సబ్సిడీ నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో మాత్రమే జమ అవుతుంది. రైతులు ఆర్థిక సాధికారిక దిశగా కిసాన్ ట్రాక్టర్ల పథకము ఒక ముఖ్యమైన అడుగైతే ముందుకు వేయడం అయితే జరిగింది. యంత్రాల వాడకంతో వ్యవసాయ దిగుబడి 20 నుంచి 30% పెంచవచ్చు. మీరు అర్హులైతే ఈరోజే దరఖాస్తు చేసుకోండి మరియు ఆధునిక వ్యవసాయం వైపు అడుగు వేయండి. దయచేసి ఈ ఉపయోగకరమైన సమాచారాన్ని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎలాంటి నోటిఫికేషన్లు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. Thank you friends, thank you for watching.